ఇప్పుడంటే అన్ని తీరు తీరు నల్లాలు మోటార్లు వచ్చి నీళ్ల తిప్పలు శానా మటుకు తీరింది. గాని ఓ 40 ఏండ్ల కింద ఏ ఊళ్ళో చూసినా షేదబాయిలు, చేతి పంపులే. నీళ్ల కోసం గంటల కవనం లైన్ల నిలబడి తాడేసి చేదుకునేది, బోరింగ్ కొట్టి బిందెలు నింపుకునేది. మరి బోరింగులు షేదబాయిలు ఎన్నడో పాయే. గిప్పుడు గీ ముచ్చట ఎందుకు చెప్తున్నారు అనంటే, వారెవ్వా, ఉపాయం ఉన్నోడు ఉపాసం ఉండడంటే గిదే కావచ్చు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ జయంతిలున్న గీ బాయికి 10-20 కాదు, ఏకంగా 100 ఏండ్ల చరిత్ర ఉంది. అక్కడోళ్లకు ఇప్పటికీ గీ బాయి నీళ్లే దిక్కు. అందుకే ఎంత తిప్పలు పడైనా సరే నీళ్లు చేదుకొనే కాలం ఎల్లదీస్తుర్రు. అయితే ఈ నడుమ గ్రామ కార్యదర్శిగా వచ్చిన రామారావు సారు ఈ బాయిని చూసిండు. ఇక ఊరోళ్ళ నీళ్లు తిప్పలు కళ్ళారా చూసిన కార్యదర్శి ఈ అవస్థలు ఎట్లనన్నా బాపాలే అని చెప్పి షేదబాయి మీద ఇగో గీ బోరింగ్ పెట్టించిండు. లోపలికి పైపులేసి బోరింగ్ సామాన్లు తెచ్చి బందోబస్తు చేసిండు. అంతే, ఇక అప్పటిదాకా తాళ్లేసి చేదుకున్నోళ్ళంతా ఇగో గిట్ల బిందెల పైనే పెట్టి బోరింగ్ కొట్టి నీళ్లు నింపుకుంటుర్రు. దీంతోని ఊరోళ్ళంతా గ్రామ కార్యదర్శికి శనార్థులు చెప్పుకుంటా మస్తు మురిసిపోతుర్రు. శానా దిక్కుల్లా సర్కారు అధికారులంటే యాళ్లకు వచ్చినమా పోయినమా అన్నట్లే చేస్తుంటారు. నియతగా జనం తిప్పలు పట్టించుకుంటోళ్ళు వందల ఏ ఒక్కళ్ళో ఇద్దరో ఉంటారు. అగో అసొంటి మంచి మనసున్నోడే మా కార్యదర్శి అని శానా మెచ్చుకుంటుర్రు ఆ ఊరోళ్ళు. ఏదైతే ఏం గాని బాయికి 100 ఏళ్ల చరిత్ర ఉండుడు, ఆ బాయి ఇప్పటికీ ఇంకా అక్కరికొచ్చుడు, షేద బాయిని కాస్త బోరింగ్ లెక్క మార్చుడు చూస్తుంటే ఈ వందేళ్లేం కర్మ, ఇంకో 100 ఏళ్ల దాకా నీళ్లకు డోకా లేదు పొర్రి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన జనాలు.